ఇందూరులో పసుపు పంట పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తోంది. కొన్నేళ్లుగా సాగు తగ్గుతూ వస్తుండగా ఈ ఏడాది పలికిన అధిక ధరలతో మళ్లీ రైతన్నల్లో ఆశలు చిగురించాయి. దీంతో పసుపు సాగు చేసేందుకు విత్తనానికి డిమాండ్ పెరిగింది. అధిక ధరలు వెచ్చించి మరీ విత్తనం కొనుగోలు చేస్తున్నారు.
రికార్డు స్థాయి ధరలతో పసుపు రైతుల్లో కొత్త ఉత్సాహం వెల్లివిరుస్తోంది. నిజామాబాద్ జిల్లాలో ఈ సీజన్లో పసుపుకు 20,000 రూపాయల పైచిలుకు ధరలు పలుకుతుండటంతో మళ్లీ రైతులు సాగువైపు మొగ్గు చూపిస్తున్నారు. కొన్నేళ్లుగా 5,000 రూపాయలకు దగ్గరగా పలికిన క్వింటా పసుపు ఈ సీజన్లో అమాంతం 18,000 రూపాయలకు పెరిగింది. సగటు ధర 15,000 దాటింది. మహారాష్ట్రలోని మార్కెట్లో అయితే 20,000కు పైగా ధర వచ్చింది. రికార్డు స్థాయి ధరలతో ఇందూరు అన్నదాతలు మరోసారి పసుపు సాగు పెంచేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. జూన్ మొదటి వారంలోనే విత్తడం ప్రారంభించేందుకు దుక్కులు సిద్ధం చేస్తున్నారు. దీంతో విత్తనానికి డిమాండ్ ఏర్పడింది. గడిచిన 4-5 ఏళ్లలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 35 నుంచి 40% మేర పసుపు సాగు విస్తీర్ణం తగ్గుతూ వచ్చింది. గతంలో 35 నుంచి 40 వేల ఎకరాల్లో సాగైతే గత సీజన్లో ఏకంగా 23,000 ఎకరాలకు పడిపోయింది. సాగు వ్యయం పెరగడం, క్వింటాకు 5,000 నుంచి 6,500 మధ్యలోనే ధర ఉండడం రైతులను నిరాశకు గురిచేసింది. కోవిడ్ తర్వాత అంతర్జాతీయంగా పసుపు వినియోగం పెరిగినా డిమాండ్ రాకపోవడంపై చర్చ సాగింది. ఈ క్రమంలోనే దిగుమతులపై కేంద్ర ప్రభుత్వం నియంత్రణ చర్యలు చేపట్టింది. దీంతో ఎగుమతులకు అవకాశం ఏర్పడి గడిచిన ఏడాది కాలంగా ధరలో కదలిక వచ్చింది. ఈ సీజన్లో మరింత పుంజుకొని సరాసరి 13,000 నుంచి 16,000 మధ్య ధరలు దక్కాయి. కొమ్ముకే కాదు మండకు కూడా డిమాండ్ ఏర్పడడంతో రైతులను పసుపు వైపు మొగ్గు చూపేలా చేస్తోందని అధికారులు అంటున్నారు.
ఈ సంవత్సరం ఆశించిన రేటు ఆశించిన దానికంటే ఎక్కువ రేటు వచ్చింది. గతంలో 4,000 8,000 అట్లా పోయేది. ఈసారి సుమారు 20,000 దాకా వచ్చింది. మళ్ళీ రైతులు ఏం చేసిరంటే గతంలో ఎకరం వేసిన రైతు 2 ఎకరాలు, 4 ఎకరాలు వేసిన వాళ్ళు 6 ఎకరాలు, అంటే పెట్టుబడి ఎక్కువ పెట్టి మళ్ళీ పంటని పాత పద్ధతిలో పాత ప్రకారంగా పెంచేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
దీనికి ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టాలంటే రైతుల దగ్గర విత్తనాలు లేకుండా అయిపోయింది. ఒకవేళ విత్తనం కొని పెట్టాలా అనుకున్న రైతుకు ఎకరంకు 40 నుంచి 45 వేల రూపాయల పెట్టుబడి విత్తనం ధర ఉంటుంది.
ఈ ఇత్తన పసుపు అయితే ఉందో మాకు పండిన దాంట్లో తీసుకోవడం వల్ల మాకు పెట్టుబడి ఎక్కువ రాలేకపోయింది. అదేవిధంగా కొత్త వారు అసలే మొత్తం బంద్ చేసిన వాళ్ళు ఇప్పుడు పెట్టడానికి దీని మీద ఆసక్తి చూపుతుర్రు. వాళ్ళకు ఇత్తనం పసుపు కోసం కావాలి కాబట్టి లాస్ట్ ఇయర్ 1500 1000 రూపాయలు ఉన్న బ్యాగు ఒక బస్తా ఈ సంవత్సరం అది 4000 5000 6000 అట్లా ఇత్తనం పసుపు ధర పలుకుతుంది.
పసుపు పంటకు పూర్వ వైభవం రానుండడం పట్ల రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది.